Hello all, welcome to Yamini's little world channel. ఈరోజైతే మీకు ఇడ్లీలోకి అండ్ దోశలోకి సింపుల్గా చేసుకునేటువంటి చట్నీ రెసిపీ అయితే చూపిస్తానండి. చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఈ విధంగా ట్రై చేయండి. ఎప్పుడు పచ్చిమిర్చితో కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుందండి ఈ చట్నీ అయితే. నెక్స్ట్ టైం కూడా ఇంక ఇదే చేసుకుంటారు. రెసిపీ అయితే చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసేసుకునేసి పల్లీలు తీసుకోండి. నేనైతే ఒక వన్ టీ గ్లాస్ నిండా అయితే తీసుకున్నాను ఇక్కడ పల్లీలు. ఇవి వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు అనేటివి హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోకూడదండి. హై ఫ్లేమ్లో పెడితే పైన వచ్చేసి మనకి వేగినట్టు అనిపిస్తాయి, బట్ లోపల వచ్చేసి పచ్చిగానే ఉంటాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు ఇంకా ఆల్మోస్ట్ వేగిపోయాయి. ఇప్పుడు లాస్ట్లో వచ్చేసి జస్ట్ ఒక గుప్పెడు పుట్నాల పప్పు అంటారు కదా, అది తీసుకొని అది కూడా వేసేసుకొని వేయించుకున్నాను. ఇంకా అవి పక్కన పెట్టేసుకునేసి సేమ్ ప్యాన్లో ఒక త్రీ టమోటాస్ తీసుకున్నాను నేను ఇక్కడ. త్రీ టమోటాస్ అండ్ సెవెన్ పచ్చి ఎండుమిర్చి తీసుకున్నానండి. నాకైతే ఈ ఈ కారం సరిపోతుంది. ఇంకా స్పైసీ లవర్స్ ఉండే వాళ్ళైతే ఇంకొంచెం ఎండుమిర్చి యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ కొంచెం అంటే కొంచెం హాఫ్ నిమ్మకాయ కంటే చిన్న సైజు చింతపండు యాడ్ చేసుకోండి. ఇవి వచ్చేసి కొంచెం బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే గుజ్జులాగా రావాలి, వేయించుకోవాలండి. సాల్ట్ వచ్చేసి నేను ఇక్కడే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే రాక్ సాల్ట్ యాడ్ చేశాను. చూడండి, ఇవి కొంచెం ఆల్మోస్ట్ వేగిపోయాయి, ఎండుమిర్చి అండ్ టమోటా కూడాను. ఈ కన్సిస్టెన్సీ మనం వచ్చినప్పుడు ఇంకా ఫ్లేమ్ ఆపేసేసుకునేసి బాగా చల్లారి పెట్టేసుకోవాలండి. మనం ముందుగా వేయించుకున్నటువంటి పుట్నాల పప్పు అండ్ పల్లీల్ని మిక్సీ పట్టేసుకునేసి ఇది కొంచెం చల్లారాక దీన్ని కూడా వేసేసుకునేసి ఇక్కడే సాల్ట్ కానీ అవన్నీ కూడా మనం యాడ్ చేసేసుకోవచ్చండి. ఏవైనా కోల్డ్ చేసినా ఏదైనా చేసినా కూడా పిల్లలకు కానీ ఇంట్లో వాళ్ళకి కానీ ఈ విధంగా ఎండుమిర్చి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీ వేసేటప్పుడు ఆర్ఎల్స్ మనం టమాటా వేయించుకునేటప్పుడు వెల్లుల్లి కూడా ఒక ఐదారు రెబ్బలు యాడ్ చేసుకోండి. చూడండి, మెత్తగా మిక్సీ పట్టేసుకొని ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. దీనికి పోపు అయితే కంపల్సరీ పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. జస్ట్ కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసుకునేసి పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి, ట్రస్ట్ మీ. ఒకసారి తింటే మీరు ఇంకటి నుంచి ఇదే చేసుకుంటారు. మనం కోల్డ్ చేసినప్పుడు పచ్చిమిర్చితో అలా తినాలన్నా కూడా బాగోదు కదా, ఇది టూ డేస్ ఉన్నా కూడా పాడవదు అనమాట ఎండుమిర్చితో కాబట్టి. ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత అయితే దాంట్లో కాంబినేషన్ ఈరోజు మేము ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఇడ్లీ బ్యాటరు నైటు పెట్టేసుకునేసి ఫర్మెంటేషన్కి మార్నింగ్ ఈ విధంగా కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇడ్లీలో అయితే అసలు పోసుకొని తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇడ్లీల కంటే ఎక్కువ మనం చట్నీనే తింటాము.
ఈ విధంగా ఇడ్లీలు అయితే పెట్టేసుకున్నాను నేను మార్నింగు. ఈవెన్ దోశలో కూడా చాలా బాగుంటుందండి ఈ చట్నీ అయితే, ట్రై చేయండి. ఇంకా తీసుకునేసి ఈ విధంగా ప్లేట్లో పెట్టేసుకునేసి చట్నీ అనేది వేసుకోకూడదండి, సాంబార్ పోసుకున్నట్లు ఇడ్లీ పైన ఈ విధంగా పోసుకునేసి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మాకు ఈ విధంగా పలచగా ఉంటే ఇష్టము, కొంతమంది తిగ్గా తింటారు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.